హాయ్ అండి, నమస్తే. నేను మీ Zhade Laxman. ఏదైతే మిత్రులారా మనం చూస్తున్నామో, ఎక్కడ చూసినా ఇందిరమ్మల ఇష్యూలు ఏమాత్రం ఆగట్లేదండి. ఒక్కొక్క ఇందిరమ్మ ఇష్యూ పాపం చాలామంది బీద వాళ్ళు ఏదైతే ఫస్ట్ లిస్ట్లో పేరు వచ్చిందని సంతోషపడుతున్నారు. అలాంటి వాళ్లకు వెంటనే చేదు వార్త వినడం ఎంత బాధాకరం అంటే నిజంగా చెప్తున్నాను కదా, చాలా బాధాకరమైన విషయం. ఈ సంఘటన నిర్మల్ జిల్లా భైంసా మండల్ కుమ్సర గ్రామంలో ఒక ఇది లక్ష్మీబాయి అని వాళ్ళ కొడుకు రవి గారు కాల్ చేశారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే లైన్లో ఉన్నారు. ఎందుకోసం అంటే ఫస్ట్ లిస్ట్లో వాళ్ళకి పేరు వచ్చిందట. ఏదైతే ఇందిరమ్మ పథకం వచ్చిందమ్మా, మీరు మాకు ల్యాండ్ చూపిస్తే మేము మొగ్గేసేస్తామంటే పాపం ఉన్న ఒక చిన్న ఇల్లు వాళ్ళది, 4 గోడలు ఇల్లు తీసేసి మొత్తం ఇక అప్పు చేసి మరి తీసి పెట్టారట. తీసేసిన మొగ్గేసిన తర్వాత ఇది ఇక్కడ స్థలం సరిపోవట్లేదని తక్కువ పడుతుందనేది ఏదో ఆపేశారట. మరి ఇప్పుడు దారి ఉన్న ఇల్లు తీసేశారు, నడి రోడ్డు పైన ఉన్నారు వాళ్ళు. నిన్నటి నుంచి కూడా కాల్ చేయడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళకు లైన్లో తీసుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ఒకసారి తనతో మాట్లాడడానికి అయితే ట్రై చేద్దాం. హాయ్ రాజు గారు,
సార్ నమస్కారం సార్.
రవి గారు కదా?
సార్ రవి అండి,
రవి గారు, మీరు ఎక్కడి నుంచి ఫస్ట్ మీ డీటెయిల్స్ చెప్పండి. మీ పేరు, ఇది పేరు ఇందిరమ్మ పథకం, సారీ ఇల్లు ఎవరి పేరు పైన వచ్చింది, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమేం చేశారు, ఫస్ట్ లిస్ట్లో ఎవరి పేరు వచ్చింది, మీరు ఒక క్లారిటీగా ఫస్ట్ మీ ఇంట్రడక్షన్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నిర్మల్ జిల్లా భైంసా మండలం కుంతర గ్రామం సార్.
నిర్మల్ జిల్లా భైంసా మండల్ కుమ్సర గ్రామం. ఓకే ఓకే.
కుంతర గ్రామం. ఇందిరమ్మలో మా అమ్మ పేరు మీద ఫస్ట్ లిస్ట్ లో పేరు వచ్చింది.
ఫస్ట్ లిస్ట్లో అమ్మ పేరు పైన ఇందిరమ్మ వచ్చింది. ఓకే,
ఇందిరమ్మ వస్తే పాత ఇల్లు గూల కొట్టేసినాం.
శుభవార్త. ఎందుకు? ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కాబట్టి.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కాబట్టి మొగ్గు వేయాలి కాబట్టి ఇందిరమ్మ ఇల్లు సాక్షిని చెప్పారు, ప్రారంభం చేసినాం.
ఓకే ఓకే
అయితే 400 ఇట్లా పొడులో 23, అడ్డంలో 19 వచ్చింది.
ఓకే
406 గజాలు, 406 గజాలు భూమి బరాబరు సరిపోయింది ఇందిరమ్మ ఇల్లుకు.
ఓకే.
అయితే అధికారులు ఏం చెప్తున్నారు కాబట్టి రోడ్డు పైన వస్తుంది అంటున్నారు. ఆ రోడ్డు పైన రానే లేదు భూమి, నా సొంత జాగా అది, రోడ్డు పైన వస్తుందని ఏదో కారణం చెప్తున్నారు.
అది మీ
వేరే వాళ్ళది ఒకటి మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 2-3 ఫీట్లు ఇచ్చారు. ఇంకా ఇచ్చినా కూడా ఇంకా తక్కువ పడుతుందని చెప్తున్నారు.
ఓకే ఓకే. అంటే మొగ్గేశారా?
మొగ్గేశారండి, మొగ్గేశారు.
మొగ్గు వేసిన తర్వాత ఇది ఇందిరమ్మ పథకానికి అర్హతలు కాదని చెప్తున్నారా?
సార్ ఇంకా 3 ఫీట్లు పెంచుకోండి అని చెప్తున్నారు.
స్థలం లేదని ఇవ్వట్లేదు మీకు.
స్థలం 406 గజాలు ఉంది, బరాబరు ఉంది ఇందిరమ్మ ఇల్లు పూర్త.
ఆహా, ఉంటే మరి ఇంకా ప్రాబ్లం ఏంటి మరి?
పేరు కూడా వచ్చేసారు.
సార్?
ఉంటే ప్రాబ్లం ఏంటి మరి?
ప్రాబ్లం లేదు, అబ్జెక్షన్ అయితే ఎవరిదే లేదు ఇంటి దగ్గర.
ఓకే.
అధికారులే చెప్తున్నారు వచ్చి.
అంటే మన కారణం ఉంటుంది కదా వాళ్ళు చెప్పిండ్రంటే.
అంటే రోడ్డు పైన వస్తుంది అని చెప్తున్నారు, రోడ్డు పైన రాలేదు. నా గూడ కొట్టిన ఇల్లు బరోబరే వస్తుంది. అధికారులు వస్తూ కూడా అక్కడ ఆర్డీఓ గారు కానివ్వండి, ఎంపీడో గారు కానివ్వండి, వచ్చి అక్కడ చూడాలి కదా. అసలు ఎంపీడో రాలేదు, ఆర్డీఓ రాలేదు, ఎవరు రాలేదు.
మరి ఎవరు చెప్పారు మీకు?
ఆ సెక్రటరీ ఇన్ఛార్జ్ అట, మన ఇందిరమ్మ ఇన్ఛార్జ్ పెద్ద సారు.
వీళ్ళు అంటే ఏమన్నా డబ్బులు అడుగుతున్నారా మరి? అలా మీ దగ్గర ఏమైనా ఆశిస్తున్నారా?
తెలియదండి, ఇంకేం తెలియలేదు. అది వచ్చారు, మొగ్గేశారు, వచ్చారు, చూశారు, కుదరదని చెప్పారు. ఇంకా 3 ఫీట్లు తీసుకోండి అని చెప్పారు. మా అన్న వాళ్ళు ఇంతకు ముందే 3 ఫీట్లు ఇచ్చారు, 400 గజాలు దాటిపోయింది.
ఓకే.
ఇందిరమ్మ 9 ప్లేర్లు మొగ్గు కూడా పడిపోయింది. ఇలా ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే. ఇంకో విషయం నాకు తెలిసింది, మీరు పటేల్స్ అట కదా?
అవును రవి పటేల్.
ఆ పటేల్స్ అంటే మరి భూములు జాగాలు బాగానే ఉంటాయి కదా, మరి అలాంటి ఏమైనా అబ్జెక్షన్ ఎవరైనా చేస్తే ఆపేస్తారు కదా?
నాకు ఒక్క గుంట భూమి కూడా లేదు సార్.
మీకా
నాకు ఒక్క గుంట భూమి కూడా లేదు,
ఒక్క గుంట భూమి కూడా లేదా?
ఒక్క గుంట భూమి కూడా లేదు సార్. అది కూడా పాత ఇల్లు, పూనా ఇల్లు, మా ముత్తాతలకి వచ్చిన పాత పూనా ఇల్లు. అది గూల కొట్టి కిరాయి ఇంట్లో ఉంటున్నా.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని గూలగొట్టేశారు,
గూల కొట్టేశాను, కిరాయి ఇంట్లో ఉంటున్నా.
కిరాయి ఇంట్లో ఉంటున్నారు.
అవును,
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఏ మొగ్గేసిన తర్వాత మీ మీ స్థలం పనికి రావట్లేదని చెప్పేసరికి షాక్ అవుతున్నారు ఇప్పుడు.
అంతే సార్, అంతే.
చాలా తప్పు కదా ఇది. మీరు వాళ్ళకు అసలు మీరు ఏది అసలు తక్కువ పడితే ఏదో ఒకటి అలా ఇలా చేసుకొని అడ్జస్ట్మెంట్ ఇవ్వాలి, కానీ మీలాంటి వాళ్ళు నడి రోడ్డు మీద పంపిస్తేలా?
అధికారులు ఇష్టరాజ్యం అయిపోయింది సార్ ఇప్పుడు.
అధికారులు చెప్పిస్తున్నారు, అక్కడ ఉన్న లీడర్లు కావచ్చు.
ఇక సెక్రటరీ అయితే నాకు ఓకే అని చెప్తున్నాడు. ఆ పై అధికారి ఒకడు వస్తారు, పై అధికారి వచ్చి ఇక్కడ ఎట్లా కుదురుతుందని చెప్తున్నాడు.
ఈ పేరు ఎవరి పేరు పైన వచ్చింది ఇల్లు ఇది?
సోలంకి లక్ష్మీబాయి,
సోలాంజే
లక్ష్మీబాయి
లక్ష్మీబాయి. వాళ్ళకి మీరేమవుతారు?
కొడుకుని
కొడుకు. Right right. మీ తల్లి పేరు పైన వచ్చింది, మీరు కడతా అని చెప్తున్నారు.
అక్కడ ఉత్సవించిన మొత్తం నేను 2 అప్పు చేసి ఉసుక వేసుకున్నా, కంకర వేసుకున్నా, తలకర వేసుకున్నా, అన్ని వేసుకున్నా సార్.
అంటే ముందే అప్పు చేసి మొత్తం ఉసుక కంకెర మొత్తం తీసుకొచ్చిండ్రు.
అవును, మొత్తం అప్పు చేసి తీసుకొచ్చిన.
తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నడవదని చెప్తున్నారు.
అయితే వీళ్ళు ఏం చెప్పిందంటే ముందు డబ్బులు మేము కట్టుకోవాలి, ఒక 2 లక్షల వరకు నువ్వు ప్లేట్లు లేపాలి, అప్పుడు అకౌంట్ లో డబ్బులు పడతాయంటే నేను బయట 2 రూపాయల వడ్డీతోటి తీసుకొచ్చి ఇసుక వేసుకున్నా, కంకర సలక అవన్నీ తెచ్చుకున్నా సార్ నేను.
ముందే మీరు అప్పు చేసి సలాగా ఈ కంకర మొత్తం వేయించుకున్నారు.
అవును,
ఇప్పించుకుంటే ఇక మొత్తం ఒకటేసరికి మీకు శుభవార్త ముందు చెప్పేసరికి సంతోషం అనిపించింది, మళ్ళీ చేదు వార్త చెప్పేసరికి భయం అనిపిస్తుంది.
2 రూపాయలు
ఇప్పుడు
2 రూపాయలు వడ్డీతోటి తెచ్చుకున్నా సార్ నేను. 2 రూపాయలు వడ్డీతోటి తీసుకున్నా నేను 2 లక్షలు.
వడ్డీతో 2 లక్షలు తీసుకొచ్చారు మీరు అప్పుతోని.
అవును, 2 రూపాయలు వడ్డీ.
ఇప్పుడు మీ పరిస్థితి ఇక దారి ఎటు?
అదే సార్, ప్రభుత్వమే తెలపాలి ఇక.
మీరు ఏం వర్క్ ఏం చేస్తుంటారు?
లేదు సార్, జర్నలిస్టే.
జర్నలిస్ట్. ఏ పేరు అంటే పత్రిక, ప్రింట్ మీడియానా ఎలక్ట్రానికా?
అవును, Print media sir.
Print media. ఏ పేపర్ అండి?
Mana Telangana sir.
Mana Telangana. చూడండి మిత్రులారా, ఎంత దారుణం అంటే నిజంగా చెప్తున్నాను కదా, మీడియా వాళ్ళకు కూడా ఇలాంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి. పాపం ఆయన పటేల్ అట, చెప్పుకోవడానికి పటేల్, గుంట భూమి లేదని ఆయన క్లారిటీగా చెప్తున్నాడు. ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం మీకు కావాలో చెప్పండి. ఎంత ఒక ఫీట్ తక్కువ పడ్డదా?
ఒక్క ఫీటు కాదు సార్, ఇట్లా అలా బరబ్బర్ ఉంది. పొడులో 23 వచ్చింది, ఇట్లా 19 వచ్చింది. 406 గజాలు అయిపోయింది. ఎక్కువ అయిపోయింది 6 గజాలు. ఇంకా
మరి గజాలు ఎక్కువైతే వీళ్ళెందుకు ఆపుతున్నారు అబ్బా?
ఏమో సార్ అర్థమైతలేదు, అదే అర్థమైతలేదు. ఇంకా మూడు ఫీట్లు తీసుకో అంటున్నాడు.
అంటే ఏమైనా మీ నుంచి ఆశిస్తున్నారా మరి అట్లా నాకు డబ్బులు కావాలి ఇట్లా కొన్ని మనం చూస్తున్నాం కదా వీడియోస్, 10,000 20.
ఇది కారణం ఇంకా చెప్పలేదు సార్, ఆ కారణం ఏం చెప్పలేదు. ఫస్ట్ ఇట్లా నర్మదా నర్మదా చెప్పారు. మొక్కేసిన ఫోటో, ప్లానింగ్ ఫోటో అన్ని పంపిస్తాను సార్ మీకు.
అది ఒకసారి పంపించండి మాకు, అది మీరు మీ మొగ్గేసినాయి ఒకసారి అన్నీ పంపించండి ఒకసారి.
పంపిస్తాను. 9 ప్లేట్లు కూడా బరబ్బర్ వచ్చినాయి, మొత్తం వచ్చినాయి. నా జాగాలో నాకు వచ్చింది, రోడ్డు మీద రాలేదు. రోడ్డు మీద వస్తే అబ్జర్వేషన్ చేయవచ్చు, రోడ్డు మీద అసలుకే రాలేదు.
ఆయన వచ్చిన గ్రామస్తులు కావచ్చు, మీ గల్లీ వాళ్ళు కావచ్చు, మీరు ఎట్లా మెయిన్ రోడ్కు ఉంటారా లోపల ఉంటారా?
లోపల ఉండదు సార్, గ్రామ పంచాయతీ రోడే లేదు అక్కడ.
ఓకే ఓకే, లోపల ఉంటారు మీరు. లోపల ఉన్నప్పుడు మీ ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్ చేస్తే వాళ్ళు ఆపేస్తారు గవర్నమెంట్ వాళ్ళు.
లోపల ఉంటా ఎవ్వరు అబ్జర్వేషన్ చేయలేదు సార్, ఒక్కరు కూడా చేయలేదు.
మా అబ్జెక్షన్ చేయకుండా గవర్నమెంట్ వాళ్ళు ఎట్లా ఆపుతారు?
ఏమో సార్, వాళ్ళకి తెలియాలి ఇక.
మీరు రిపోర్టరు, మీకే ఎన్ని కష్టాలు.
సార్, అవును.
ఇది మిత్రులారా చాలా దారుణమైన విషయం ఇది. నిజంగా చెప్తున్నా కదా, ఇందిరమ్మ పథకం అనేది ఏంటంటే బీద వాళ్ళకి ఇది రావాలి. అసలు ఇందిరమ్మ పథకం అంటే ఏంది? ఎవరైతే కుల మతం అసలు చూడకూడదు. ఇది వాళ్ళకి భూమి లేదా, వాళ్ళకి ఇల్లు లేదా, ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి, ఆయన పేరు నామకే వస్తే పటేలట, గుంట భూమి లేదట. ఆయన పరిస్థితి ఎలా చెప్పండి? ఆయన పరిస్థితి ఏమో చెప్పండి. ఇది మరొకసారి చెప్తున్నా, నిర్మల్ జిల్లా బైసా మండల్ కుమ్సర గ్రామంలో పటేల్ రవి గుంట భూమి లేదు. తన తల్లి పేరు పైన పాపం ఇందిరమ్మ పథకం వస్తుందని సంతోషంతో 2 లక్షల అప్పు తీసుకొని 2 రూపాయలతో వడ్డీతో తీసుకొని మరి మొత్తం ఇల్లు మొత్తం తీసేసి ఆ కంకెర కావచ్చు, ఆ సలక కావచ్చు, ఏదైతే ఉసుక కావచ్చు మొత్తం తీసుకొచ్చిన తర్వాత మొగ్గేసిన తర్వాత ఇక్కడ చెల్లదని చెప్తున్నారట. మొగ్గేసిండ్రు, అన్ని పిల్లలు పడతాయని చెప్తున్నారు. పడిన తర్వాత చెల్లదని చెప్తున్నారు. ఎంత దారుణం అంటే ఇది చెప్పండి. పైగా ఆయన రిపోర్టర్ మన తెలంగాణ. అలాంటి వాళ్ళకే మీరు ఏం ఆశిస్తున్నారు, ఏం అర్థమవుతలేదు. నిజంగా చెప్తున్నాను కదా, ఇక కేసీఆర్ కంటే దారుణం ఈ ప్రభుత్వం అయిపోతుందా, మరి పార్టీ లీడర్లు అయిపోతున్నారా, మరి అక్కడ ప్రభుత్వ అధికారులు చేస్తున్నారా, ఏం అర్థమవుతలేదు. చాలా దారుణం అండి ఇది, నిజంగా చెప్తున్నాను కదా. మీకు ఇంతే ఉండాలా అంతే ఉండాలా? బీద వాళ్ళు ఏదైనా కట్టుకోవడానికి ఆశిస్తారు. వాళ్ళు ఏం కావాలి, వాళ్ళకు ఒక చిన్న ఇల్లులు. రిపోర్టర్ అయినా రిపోర్టర్ కట్టుకోవడానికి ఒక చిన్న ఇల్లు కావాలని చెప్పాడు. అది తప్ప అండి? ఎంత దారుణం ఇది. ఏదో మీకు జాగా ల్యాండ్ తక్కువ పడ్డది, ఇది పడ్డది అంటే ఏం చెప్తారో చెప్పండి. 9 పిల్లలు పడ్డాయి అసలు, ఫోటో 6 మొత్తం పడ్డాయండి అక్కడ రవి గారు?
Sir sir
9 పిల్లలు పడ్డాయా?
పడ్డాయి సార్, మొగ్గు పడ్డాయి సార్, 9 ప్లేట్ల మొగ్గు పడ్డాయి
మొగ్గు పడిన తర్వాత అబ్జెక్షన్ వీళ్ళు ఎందుకు చేస్తున్నారు చెప్పండి మీరు మిత్రులారా. ఆయన ఒక రిపోర్టర్, ఆయన ఎక్కడ వెళ్ళాలో చెప్పండి. తను నిన్నటి నన్ను కాల్ చేస్తున్నారు, ఒక 4-5 టైమ్స్ కాల్ చేశారు. ఏమైందంటే రిపోర్టర్ అంటే, అన్న ఇట్లా మన తెలంగాణ రిపోర్టర్ అన్న, నేను ఇంత చాలా దారుణంగా ఉంది నాకు పరిస్థితి అని చెప్తున్నాను. ఎవరికి చెప్పలేని పరిస్థితి. ఆయననే రిపోర్టర్, ఆయనకే ఇలా ఈ అడ్డదారులు వస్తున్నాయి. ఇప్పుడు చెప్పండి ఒకసారి ఆలోచించండి. తనకు తెలియదా రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియదా? ఉన్న ఇల్లుని మొత్తం తీసేశారండి. 2 లక్షలు అప్పు తీసుకొని మరీ తీసుకొచ్చారట. ఆయన పరిస్థితి ఎలానే ఏంటి? ప్రతి ఒక్కరు గమనించండి దయచేసి. మీరు కూడా ఆగమై ఇలా తీయడానికి మాత్రం నిజంగా చెప్తున్నాను కదా, ఏదో పథకం వచ్చింది కాబట్టి ఎగరేసి పడి అప్పు చేసి మరి పైసలు పెట్టకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆ ల్యాండ్ ఎంత ఉందో చూసుకోమని చెప్పండి. వాళ్ళ అగ్రిమెంట్ రాస్తేనే కన్ఫర్మ్ అన్నప్పుడే మీరు తీయండి, లేకపోతే ఇలాంటి రవిలాగా పరిస్థితి వస్తుంది మీకు కూడా. ఇప్పుడు ఏం చేయాలి మనం? చాలామంది అనుకుంటాం పటేల్స్ అంటే వందల ఎకరాల భూములు ఉంటాయి, 200 ఎకరాల భూములు ఉంటాయని చెప్తాం. నేను కూడా అదే అనుకున్నా, నాకు పటేల్స్ అని చెప్పారు. చెప్తే ఉంటాయి కదా మీకు భూములు, అందుకే ఏమైనా ఆపిండంటే గుంట భూమి లేదట. ఆయన పరిస్థితి ఏంటంటే, పటేల్స్ ఉంటే ఇందిరమ్మ భూమి, ఇందిరమ్మ ఇల్లు కోసం ఆయన ఎందుకు అప్లై చేసుకుంటారు చెప్పండి? 200-300 ఎకరాల భూమి ఉంటే ఆయన ఇందిరమ్మ ఇల్లుకి ఎందుకు ఆశిస్తారు చెప్పండి?
గుంట భూమి లేదు కాబట్టి తను ఇందిరమ్మ ఇల్లు కోసం ఆశిస్తున్నాడు. ఏదో ఇక్కడ ఒక 1 ఫీటో 2 ఫీటో ఇట్లా చిన్న ఇది పెడితే మీరు రోడ్డు మీద వచ్చిందని మీరు ఆపేస్తే ఎట్లా? అబ్జెక్షన్ ఎవరు చేయాలి? అది గల్లీలో ఉందని చెప్తున్నారు క్లారిటీగా. అబ్జెక్షన్ ఎవరు చేయాలి? ఆ గ్రామస్తులు, కుమ్సర గ్రామస్తులు, ఆ గల్లీలో పోయే వాళ్ళు మాకు వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే వాళ్ళు ఆపిస్తారు గవర్నమెంట్ వాళ్ళు. అన్నీ మీ ఇష్టపూర్వకంగా చేస్తే నిజంగా చెప్తున్నా కదా, పథకాల గురించి మీరు మిత్రులారా ప్రతి ఒక్కరు గమనించండి. పథకాలు రేవంత్ రెడ్డి అయినా అంతకుముందు సీఎం కేసీఆర్ అయినా వీళ్ళు తప్పు పని చేయరండి. వీళ్ళ కింద ఎవరైతే అనుచరులు కింద పని చేస్తారో వీళ్ళు తప్పు పని చేస్తారు. ఇది దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మీడియా ముందుగా సపోర్ట్ చేయాలి. అక్కడ ఉన్న లోకల్లో ఉన్న మీడియా కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళకి ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫస్ట్ అడగండి, వాళ్ళ బాధ ఏందో ఒకసారి తెలుసుకోండి, వాస్తవమా అవాస్తవమా ఎక్కడి వరకు తెలుసుకోండి. నాకు కూడా తెలియదు కదా, లైవ్లో మాట్లాడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు అక్కడ బైసలో ఉన్న మీడియా కావచ్చు, సోదరులు అక్కడ వెళ్ళి మన రిపోర్టర్కి మీరు సాయం చేయకపోతే ఎలా అండి చెప్పండి. ఒక బాధితుడు తను నాకు కాల్ చేస్తే నాకు బాధ అనిపిస్తుంది నిజంగా చెప్తున్నాను మిత్రులారా. ఎక్కడ బంగారు తెలంగాణ ఈరోజు నేను ఈ బాధపడుతున్న ఈ ఒకటే కాల్ కాదు, వందల కాల్స్ వస్తున్నాయి నాకు. ఎందుకురా దేవుడా ఈ తెలంగాణ కోసమా నేను గోసి గొంగడేసుకుని పోరాడింది, ఎందుకురా దేవుడా ఈ తెలంగాణ కోసమా నేను గోసి గొంగడేసుకుని పాటలు పాడింది, ఎందుకురా దేవుడా ఈ తెలంగాణ కోసమా నా గొంతెత్తి ప్రజల్ని వినిపించింది. చాలా బాధ అనిపిస్తుంది మిత్రులారా, నిజంగా చెప్తున్నా కదా. ఇది నా ఒక్కరి బాధ కాదు, చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు. అందులో నా ఒక బాధ, నిజంగా చెప్తున్నాను కదా, చాలా దారుణం ఇది. కామన్ పీపుల్స్కి అయితే ఏం మాట్లాడనియేస్తారు, రిపోర్టర్లు ఉండి వాళ్ళకు ఇది నడవది అది నడవది అంటే వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియదండి చెప్పండి. ఇది చాలా దారుణం నిజంగా చెప్తున్నాను కదా. అలాంటి వాళ్ళకి మనం ముందుగా అక్కడ ఎమ్మెల్యే కావచ్చు, మరి అదే కాకుండా పార్టీ లీడర్లు కావచ్చు, ఎవరైనా ఫస్ట్ మద్దతు పలకండి. ఆ బాబుని ఏం కావాలో ఫస్ట్ మీరు మాట్లాడండి. వాళ్ళ ఇంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటే ఇందిరమ్మ పథకంకి వస్తారండి చెప్పండి. మీరు ఇది లేదు అది లేదు అని మీరు మొగ్గేసిన తర్వాత ఇప్పుడు అప్పు చేసా, ఆయన అప్పు చేసి 2 లక్షలు తీసుకొచ్చిండు. ఆయన పరిస్థితి ఏంది ఇప్పుడు? అక్కడ వడ్డీ కట్టాలన్నా, ఇక్కడ ఇల్లు లేదట, ఇప్పుడు కిరాయి ఇంట్లో ఉన్నారు, రోడ్డు మీద ఉన్నట్టే కదా ఇప్పుడు. అక్కడ కూడా కిరాయి, ఇప్పుడు అక్కడ తీసుకొచ్చిన వడ్డీ డబ్బులు కట్టాలన్నా లేకపోతే కిరాయి కట్టుకుంటారు వాళ్ళు. మరి రవి గారు, అదేవిధంగా కాకుండా మీకు అధికారులు కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎవరన్నా మీరు కలిసారా?
లేదండి, ఇంకా కలవలేదు. నిన్న చెప్పింది కదండి.
ఎప్పుడు చెప్పింది? నిన్న విషయం చెప్పారు మీకు.
అదే మీకు కాల్ చేశారు శనివారం రోజు చెప్పారు.
అవునవును. కాదు కాదు, ఇది మరి చెప్పండి.
శనివారం రోజు మొగ్గు వేశారు. ఇట్లా ఫోటోలో 23 వచ్చింది, ఇట్లా 19 వచ్చింది, రోడ్డు మీద వస్తుంది అని చెప్తున్నారు. రోడ్డు మీద రాలేదు అది అసలు.
శనివారం మొగ్గేసి ఈరోజు ఆదివారం బంద్. నీ పరిస్థితి ఏంది? పాపం రోడ్డు మీద ఉన్నారు మీరు పరిస్థితి.
కాదు, ఖచ్చితంగా మీరు పోరాడండి, మా మద్దతు ఖచ్చితంగా ఉండబోతుంది రవి గారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే ఆ మీడియా కావచ్చు, మీడియా సహోదరులు కూడా మీకు మద్దతుగా పలుకుతారు. ఎందుకోసం అంటే మీలాంటి వారికి అన్యాయం జరుగుతాయి, కామన్ పీపుల్స్కి న్యాయం జరగదండి. 100% చెప్తున్నా మిత్రులారా. ప్రతి ప్రజా గొంతులు కావచ్చు, ప్రశ్నించే గొంతులు కావచ్చు, అదేవిధంగా కాకుండా ఏదైతే పార్టీ లీడర్లు కావచ్చు, ఆ ప్రతిపక్షంలో ఉన్న వహిస్తున్న పార్టీ లీడర్లు కావచ్చు, తనకు వెళ్ళి ఒకసారి మద్దతు పలకండి దయచేసి. మరొకసారి నేను విన్నపం చెప్తున్నా, ఏదైతే రవి మన తెలంగాణ రిపోర్టర్ అట, కుమ్సర్ గ్రామం, తనకు అందరు మద్దతుగా పలుకుదాం. ఎందుకోసం అంటే చాలా దారుణం ఇది. ఇల్లు లేదు కాబట్టి 2 లక్షలు అప్పు చేసి మరి ఇల్లు తీసేసి రోడ్డు మీద పడితే ఇప్పుడు మీకు అక్కడ ప్లేస్ లేదని అంటే మీ ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి. మొగ్గు వేసిండట, మొగ్గు వేసిన మన మధ్య ప్రూఫ్స్ ఉన్నాయా మరి?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
అవి ఒకసారి పంపించండి నాకు.
పంపిస్తున్నా సార్, పంపిస్తున్నా.
నిజంగా మొగ్గు అది చాలా మరీ దారుణం అండి, నిజంగా చెప్తున్నా కదా మిత్రులారా, మరీ అంటే మరీ దారుణం అది. మరి అదే కాకుండా ఆయన పంపించారు. ఇప్పుడు చూడండి మీరు మొగ్గేసిన ఆ ప్రింట్స్ కూడా చూడండి ఒకసారి, చూడండి ఒకసారి కనిపిస్తున్నాయా? ఇదే అండి ప్రాసెస్. ఆయన రవి గారు ఇదే కదా మీరు పంపించింది ఇప్పుడు?
అవును సార్, అవును.
రైట్ రైట్, ఇది కనిపిస్తున్న మిత్రులారా ఈ విజువల్స్ చాలా దారుణం ఇది, నిజంగా చెప్తున్నాను కదా. ఎంత దారుణం అంటే ఇక చెప్తే సిగ్గుపోతుంది, చెప్పుకుంటే మానం పోతుంది అన్న పరిస్థితి ఉంది ఆయనది. ఏమంటే పటేల్ అంటారు, కానీ గుంట భూమి లేదు. ఇందిరమ్మ ఇల్లు కోసం ఆశిస్తే ఉన్న ఇల్లు పోయింది. కనీసం ఆ ఇల్లు ఉంటేనే అందులో హాయిగా ఉండేటోడు పాపం. ఇప్పుడు ఏమైంది, నడి రోడ్డు మీద పడ్డాడు ఆయన పరిస్థితి, ఆయన కుటుంబం పడ్డది ఇప్పుడు. ఖచ్చితంగా దీనికి ప్రతి ఒక్కరు ప్రశ్నించండి, ఇలాంటి వాళ్ళకు మద్దతుగా పలకండి. ఇందిరమ్మ మరొకసారి చెప్తున్న మిత్రులారా, ఆగం కాకండి. ఇందిరమ్మ శాంక్షన్ అయింది, ఆగం కాకండి. మీరు అధికారులను అడగండి, వాళ్ళ టీంని అడగండి. దయచేసి మరొకసారి చెప్తున్నా, ఇలాంటి మీరు ఆగం చేసి మళ్ళీ తీసేసి, ఇంకొకటి మరి చెప్తున్నా, మహిళా సంఘాల నుంచి కూడా మీకు ఒక ఏదైతే 1 లక్ష రూపాయలు రుణమాఫీ, సారీ మనకు 1,00,000 రూపాయలు లోన్ ఇస్తున్నారు మహిళా సంఘాల్లో ఉంటే, అతి పూర్ ఉంటే, అతి బీద వాళ్ళు ఉంటే అది కూడా వాళ్ళు దాన్ని యూజ్ చేసుకుంటే 8 ట్రాక్టర్లు ఉసుక ఇస్తున్నారు. దాదాపు 30 నుంచి 35 వేలు మనకు బెనిఫిట్. రవి గారు వింటున్నారా?
వింటున్నా సార్, వింటున్నా.
మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ తల్లి గారి నుంచి డ్వాక్రా స్కీమ్లో ఏమైనా ఉందా?
ఉంది సార్, ఉంది.
అందులో నుంచి 1 లక్ష రూపాయలు వాళ్ళే ఇస్తున్నారు. ఆ ప్రాసెస్లో మీరు వెళ్ళండి. అదే కాకుండా 8 ట్రాక్టర్ల ఉసుక కూడా వాళ్ళ టోకెన్ ఎంపీడీఓ గారి ఆఫీస్లో ఇస్తారు.
Okay sir.
MPDO వాళ్ళు దాదాపు 8 ట్రాక్టర్ల ఉసుక అంటే దాదాపు 30 నుంచి 35 వేలు మీకు బెనిఫిట్. ఇది ఈ డబ్బులు కాకుండా 5 లక్షలు కాకుండా.
Okay sir.
దీన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. నిజంగా చాలా దారుణం మిత్రులారా, ఇలాంటి వాళ్ళకి మీరు మద్దతుగా తెలపండి. మరొకసారి చెప్తున్నా, ఏదైతే రవి గారి లెక్క పరిస్థితి మీరు కూడా తీసుకురాకండి. మీరు ఫస్ట్ చూసుకోండి, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఒకసారి పాటించండి. ఎందుకోసం అంటే రిపోర్టర్లకి ఇంత దారుణం జరుగుతుందంటే కామన్ పీపుల్కు వాళ్ళ దగ్గర కూడా రానియరు మిత్రులారా. ప్రతి ఒక్కరు గమనించండి. మళ్ళా తెలంగాణ రిపోర్టర్ పాపం రవి ఇంటి వాళ్ళ పరిస్థితి ఇది దారుణంగా ఉంది. ఖచ్చితంగా రవి గారు మీరు ఫస్ట్ రేపు వెళ్ళండి, వెళ్ళి ఎంపీడీఓ గారిని ఫస్ట్ కలవండి. మీరు
Okay sir.
కలవండి, కలెక్టర్ గారిని కూడా పిటిషన్ ఇవ్వండి. పై అధికారులు ఏముందో ఖచ్చితంగా మా మీడియా కూడా మా Telangana56 మీకు ఖచ్చితంగా మద్దతు ఇవ్వబోతుంది. మరి లేకపోతే ఒక 2-3 డేస్లో నేను అక్కడ ఖచ్చితంగా ఒకవేళ న్యాయం జరగలేదంటే ఖచ్చితంగా మీ ఇంటి ఊరికి వస్తానండి.
Thank you sir, thank you sir, ధన్యవాదాలు.
మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అన్యాయం జరిగింది అనుకోండి, ఖచ్చితంగా మీ గ్రామానికి నేను రావడం పక్కా.
Thank you sir, ధన్యవాదాలు సపోర్ట్ చేయడానికి.
ఓకేనా? భయపడాల్సిన అవసరం ఏం లేదు, మీరు పోరాడండి. నేను లేకపోతే అప్పు చేసి 2 లక్షలు అప్పు చేశాను, నా ఉన్న ఇల్లు పోయిందని బాధపడాల్సిన అవసరం లేదు.
Okay sir.
మన మీడియా కూడా నాతో పాటు చాలా మీడియా అక్కడ ఉంటారు. మీడియా అందరూ మీకు మద్దతు ఖచ్చితంగా ఇస్తారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్ టైం కాబట్టి మాట్లాడుతున్నారు కాబట్టి మీ మీడియా కూడా మీకు మద్దతుగా ఇవ్వబోతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ రిపోర్టర్ని కాపాడుకుందాం. రిపోర్టర్ విలువ ఏందో వీళ్ళకి తెలవాలి. 100% చెప్తున్నా, రిపోర్టర్ని కాపాడుకుందాం. మరొకసారి చెప్తున్నా మిత్రులారా, దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. ఏదైతే రవి మన తెలంగాణ రిపోర్టర్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. తెలంగాణ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని పాపం సంతోషపడి ముందు శుభవార్త వినగానే మొత్తం అప్పు చేసి మరి 2 లక్షలు అప్పు చేసి ఇల్లు మొత్తం తీసేసేసరికి ఒకటేసారి చేదు వార్త చెప్పేసరికి తను ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు మిత్రులారా. దయచేసి మీరు కూడా అలాంటి తప్పు చేయకండి. ఏంటో వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ అడగండి ఒకసారి. అడిగిన తర్వాతనే మీరు ఖచ్చితంగా మీరు చేయండి. మరి రవి గారు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మా తరపు నుంచి ఖచ్చితంగా 100కి 100కు 100% మీకు మద్దతుగా ఇవ్వబోతున్నాం.
ధన్యవాదాలు సార్, thank you sir.
ఓకేనా?
మీ సపోర్ట్ వల్లనే కొద్దిగా ధైర్యంగా ఉంది.
ఖచ్చితంగా మా సపోర్ట్ ఖచ్చితంగా మీకు ఉండబోతుంది, అది ఉంటుంది కూడా. ఇది 100% చెప్తున్నా.
Thank you very much sir.
ఇదే అండి పరిస్థితి మిత్రులారా. ఎంత దారుణం అంటే మీరు కూడా ఇలాంటి తప్పు పనులు చేయకండి. ఏమైనా తప్పు ఉంటే ఖచ్చితంగా మన Telangana56news ఉంది, 24/7 ఎప్పుడు కూడా కాల్ చేయొచ్చు, మీ అందుబాటులో ఉంటా. చూస్తూనే ఉండండి. కెమెరామెన్ సాయితో నేను మీ Zhade Laxman.